తెలుగు బుల్లితెర సీరియల్స్కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న సీరియల్ చామంతి. ఈ సీరియల్కి ఫ్యాన్ బేస్ ఎక్కువనే చెప్పాలి. అయితే ఈ సీరియల్లో హీరోగా నటిస్తున్నాడు నటుడు ప్రేమ్. ప్రేమ్ ఇప్పటికే తన హ్యాండ్సమ్ లుక్స్తో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకున్నారు. అయితే ఈ సీరియల్లో ప్రేమ్కి జతగా మేఘనా లోకేష్ నటిస్తున్నారు. ఇక హీరోగా ప్రేమ్ పాత్రలో నటిస్తున్న నటుడు ఆశిష్ చక్రవర్తి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ఆశిష్ చక్రవర్తి నిజానికి తమిళ నటుడు. ఆయన చెన్నైలో పుట్టి పెరిగారు. ఇక చదువు విషయానికి వస్తే బీటెక్ కంప్లీట్ చేసుకున్న ఆయన మోడలింగ్ పై తనకి ఇంట్రెస్ట్ ఉండడంతో మోడలింగ్ రంగంలోనికి అడుగుపెట్టారు. అలా ఆయన 2017లో మిస్టర్ ఇండియా చెన్నై అవార్డుని గెలుచుకున్నారు. అయితే మోడల్గా కెరియర్ స్టార్ట్ చేసిన ఆశిష్ చక్రవర్తి ఆ తర్వాత తమిళ బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చారు. ఇక తమిళ బుల్లితెరపైన సూర్యవంశం, ముత్తా జాగో వంటి సీరియల్ ఆయనకి మంచి పేరు తెచ్చిపెట్టాయి. ఇక మరీ చెప్పాలి అంటే సూర్యవంశం సీరియల్ ఆయనకి నటుడిగా మంచి గుర్తింపునిచ్చింది. అయితే ఆశిష్ చక్రవర్తి ఎప్పుడూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తనకి అలాగే ఫ్యామిలీకి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. అయితే ఇప్పటికే చామంతి సీరియల్లో ప్రేమ్గా తన హ్యాండ్సమ్ లుక్స్తో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకున్నారు. అయితే తెలుగు బుల్లితెరపైకి ఆయన చామంతి సీరియల్తోనే ఎంట్రీ ఇచ్చారు. ఇక ఈ సీరియల్లో ప్రేమ్ పాత్రలో చాలా బాగా నటిస్తున్నారు. మరి ప్రేమ్ పాత్రలో ఆకట్టుకుంటున్న నటుడు ఆశిష్ చక్రవర్తి నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.